జై పాండురంగ. మనము Sri Valmiki Ramayanam పారాయణం చేస్తున్నాము. మహాకవి శ్రీ వాల్మీకి శ్రీమద్ రామాయణము బాలకాండంలో ఉన్నాము. శ్రీరాముడు వనవాసానికి వెళ్లే ముందు దశరథ మహారాజు మందిరానికి వెళ్తున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. సద్గుణ సంపన్నుడైన శ్రీరాముని యొక్క రాజ్యాభిషేకము భంగమైనందులకు అతడు అరణ్యముల పాలగుచున్నందుకు తట్టుకొనలేక ప్రజలు వేసవికాలమున నీరింకిపోయిన మడుగులలోని జంతువుల వలె దిక్కుతోచక గిలగిలలాడుచున్నారు. వృక్షం యొక్క మూలమును ఛేదించినచో ఆకులు, పువ్వులు, పండ్లు మున్నగునవి అన్నీ వాడిపోవునట్లు జగత్పతి అయిన శ్రీరామునకు వచ్చిపడిన ఆపదకు జగమంతయు తల్లడిల్లినది. మహాతేజోరాశి ధర్మస్వరూపుడైన శ్రీరామచంద్రుడే సమస్త మానవులకు అంటే సమస్త ప్రాణికోటికి ఆధారం. వృక్షమునకు కొమ్మలు, ఆకులు, పువ్వులు, ఫలముల వలె జనులందరూ సమస్త ప్రాణులు శ్రీరామునకు చెందినవారే. రాముని అనుసరించి వెలుచున్న లక్ష్మణుని వలె మనము మన భార్యాపుత్రులు, బంధుమిత్రులు అందరము శ్రీరాముని అడుగుజాడలలో నడిచేదము. మనము మన తోటలను, దొడ్లను, పొలాలను, ఇండ్లను పరిత్యజించి ఈ బంధములను త్రెంచుకొని సుఖదుఖముల మాటనే మరిచి ధర్మమూర్తి అయిన శ్రీరామును అనుసరించి వెళ్ళేదము. మనము విడిచిపెట్టి వెళ్ళిపోయిన పిమ్మట మన ఇండ్ల అన్నీయు శూన్యములగును. నిధులను దొంగలు త్రవ్వుకొని పోవుదురు. ముంగిళ్ళు అన్నీయు చెత్త చెదారములతో నిండిపోవును. గృహములలోని ధనధాన్యములు, పశువులు, మంచములు, పరుపులు మొదలగునవి చోరుల పాలు అగును. ఇండ్లు వాకిళ్ళు పూర్తిగా దుమ్ము కొట్టుకొని పోవును. పూజా మందిరములు పాడుబడును. అవి ఎలుకలతో వాటి కలుగులతో నిండిపోవును. ఊడ్చి నీళ్లు చల్లేడివారు లేక, పూజ ధూపములు లేక అవి బూజు పట్టి పోవును. బలికర్మలు, పూజా పురస్కారములు, మంత్రోపాసనలు, హోమ కార్యములు, జపతపములు మున్నగునవి మచ్చుకైనను కానరావు. ఇండ్లలోని పాత్రలు అన్నియు చిన్నాభిన్నములగును. కరువు కాటకములు తాండవించినట్లుగా పాడుబడి ఉండి ప్రదేశములను కైకేయి ఏలుకొను కాక. శ్రీరాముడు నివసించున్నది అరణ్యమే అయినను మన పాలిటికి అది అయోధ్య నగరమే అగును. మనము విడిచి వెళ్ళుటతో పాడుబడి ఉండేటి ఈ నగరము జనసంచారము లేక అడవియే అగును. శ్రీరామును అనుసరించి మనము అడుగుడుతో అడవులలోని ఏనుగులు శ్రీరామును అనుసరించి మనము అడుగుడుతో అడవులలోని ఏనుగులు, సింహములు ప్రాణభయముతో పారిపోవును. పాములు, పుట్టలను, మృగములు, పక్షులు పర్వత ప్రాంతములను వీడి ప్రాణభీతితో పరుగులు తీయును. మనము నివసింపబో వనములను అవి మృగములు, పక్షులు మొదలగునవి త్యజించును. మనము త్యజించేడి అయోధ్య నగరమునందు అవి విహరించును. గడ్డితో జీవించేడి లేళ్ళు మొదలగు వానితో మాంసమును తిని బ్రతికేడి పెద్ద పులులు మున్నగు వానితో, ఫలములతో పొట్ట పోసుకొను కాకులు మొదలగు వానితో నిండి ఉండేడు అయోధ్యను కైకేయి కొడుకుతో బంధుమిత్రులతో కూడి ఏలుకొనుగాక.
మనము అందరము రామునితో కూడి వనములలో హాయిగా కాలము గడుపుదుము. అచట చేరిన వివిధ వర్గముల ప్రజలు ఇట్లు మాట్లాడుకొనుచున్న వచనములను విని రాముడు ఎట్టి వికారములకు లోను కాలేదు. మదగజము వలె మిగులు పరాక్రమశాలియు ధర్మస్వరూపుడైన శ్రీరాముడు కైలాస శిఖరము వలె విరాజిల్లుచున్న తండ్రి భవనమును రాజభవనమును దూరం నుండియే చూచి క్రమముగా దానిని సమీపించెను. అంతట రాముడు వినమ్రులగు వీర పురుషులతో కూడిన ఆ రాజభవనమున ప్రవేశించి సమీపముననే దీనవదనుడై నిలిచియున్న సుమంత్రుణ్ణి గాంచెను. అచటి వారలెల్లరూ దుఃఖమును మునిగి దుఃఖమున మునిగియుండిరి. శ్రీరాముడు వారిని చూచియు ఎట్టి విచారమునకు లోను కాలేదు. అతడు తండ్రి ఆజ్ఞను యథావిధిగా పాలింపదలిచిన వాడై ఆయనను చూచుటకై తన సహజమైన ప్రసన్న వదనముతో ముందుకు సాగిపోయెను. ఇక్ష్వాకు వంశ ప్రముఖుడైన దశరథ మహారాజు యొక్క కుమారుడు మిక్కిలి ధైర్యశాలియు బుద్ధిమంతుడైన శ్రీరాముడు వనములకు వెళ్ళబోచున్నవాడై ముందుగా తన రాకను గూర్చి తండ్రికి తెలుపుటకై దుఃఖమగ్నుడై ఉన్న సుమంత్రుణ్ణి కాంచి అచట నిలిచెను. ధర్మాచరణమున నిరతుడై ఉండు శ్రీరాముడు తండ్రి ఆదేశమును శిరసావహించి వనవాసము చేయుటకు నిశ్చయించుకున్నవాడై సుమంత్రుణ్ణి ఉద్దేశించి నా రాకను మహారాజునకు నివేదింపుము అని నుడివెను. అందమైన కనులు కలవాడు, సాటిలేని సౌందర్యం గలవాడు, మహాపురుషుడైన శ్యామసుందరుడు రాముడు నేను ఇచ్చటికి వచ్చ నేను ఇచ్చటికి వచ్చినట్లుగా మా తండ్రి గారికి నివేదింపుము అని ఆ సుమంత్రునితో పలికెను. దుఃఖముచే మనసు కలత చెందియున్న ఆ సుమంత్రుడు రామ ఆజ్ఞను తలదాల్చి వెంటనే లోనికేగి శోకముచే నిట్టూర్పులు విడుచుచున్న దశరథ మహారాజును దర్శించెను. అప్పుడు ఆ మహారాజు రాహుగ్రస్తుడైన సూర్యుని వలె, భస్మముచే కప్పబడిన అగ్ని వలె, నీరులేని చెరువు వలె తేజోవిహీనుడై ఉండెను. మిక్కిలి వ్యాకుల చిత్తుడై అనుక్షణము శ్రీరాముణ్ణి స్మరించుచుచున్న రాజునుగాంచి ప్రజ్ఞాశాలి సుమంత్రుడు అంజలి ఘటించి నిలిచెను. అంతటా అతడు ముందుగా రాజుగారికి జయవచనములను పలికి ఆయన పరిస్థితికి భయపడుచు ఆయనతో తిన్నగా మృదువుగా ఇట్లు నుడివెను. రాజా, నరశ్రేష్ఠుడైన నీ కుమారుడు శ్రీరాముడు బ్రాహ్మణులకు తన సేవకులకు ధనములు ఒసంగి ఇచ్చటికి వచ్చి ఇదిగో ద్వారము కాడ నిలిచి ఉన్నాడు. మీకు శుభమవుగాక. తిరుగులేని పరాక్రమశాలి అయిన శ్రీరాముడు తన మిత్రులందరినీ వీడుకొని వచ్చినాడు. మిమ్ము దర్శింపగోరుచున్నాడు. మీ ఆజ్ఞ అయినచో ఆయన ఇక్కడికి రాగలడు. ఓ మహారాజా, తన వేల కొలది కిరణములచే ప్రకాశించు సూర్యుని వలె సకల రాజ లక్షణములచే విలసిల్లుచున్న శ్రీరాముడు అరణ్యములకు వెళ్ళుచు ఇచ్చటికి వచ్చి ఉన్నాడు. ఆయన్ని చూడండి. సత్యసంధుడు ధర్మనిరతుడైన దశరథుడు ఆకాశము వలె స్వచ్ఛమైనవాడు, సముద్రుని వలె గంభీరుడు. అట్టి ఆ మహారాజు సుమంత్రుడితో ఇట్లు నుడివెను. సుమంత్ర, ఈ భవనము గల నా భార్యలను అందరినీ ఇచ్చటికి తీసుకొని రమ్ము. వారితో కూడి నేను ధర్మమూర్తి అయిన శ్రీరాముణ్ణి చూడగోరుచున్నాను. అంతటా సుమంత్రుడు ఆ అంతఃపురం నుండి వెళ్ళి రాజ్ఞపత్నులతో, రాజుగారు మిమ్మల్ని అందరినీ పిలుచుచున్నారు, వెంటనే మీరు ఇచ్చటికి అచ్చటికి విచ్చేయండి అని పలికెను. రాజ ఆజ్ఞను అనుసరించి సుమంత్రుడు ఇట్లు తెలుపగా రాణులందరూ రాజు యొక్క ఆజ్ఞను తలదాల్చి దశరథుని భవనముకు బయలుదేరిరి. రాముని వనవాస వార్తకు తట్టుకొనలేక దుఃఖ కారణముగా ఆ స్త్రీల కన్నులు ఎరుపెక్కియుండెను. అట్టి మూడు వందల ఏభై మంది స్త్రీలు నియమనిష్టలతో కౌసల్యాదేవిని అనుసరించి తిన్నగా ఆ భవనమునకు చేరిరి. అట్లు విచ్చేసిన భార్యలను అందరినీ పరిశీలనగా చూచి ఆ రాజు, సుమంత్ర, నా కుమారుని తోడ్కొని రమ్ము అని పలికెను. అప్పుడు ఆ సుమంత్రుడు సీతారామ లక్ష్మణులు తీసుకొని వచ్చి రాజునకు అభిముఖుడై ఆయనకు చేరువగా నిలిచెను. అంజలి ఘటించి నమస్కరించుచూ వచ్చుచున్న తన కుమారుడగు శ్రీరాముని చూచి దుఃఖార్తుడై స్త్రీలచే పరివృతుడై ఉన్న మహారాజు వెంటనే తన ఆసనం నుండి లేచెను. శ్రీరాముణ్ణి చూచుట తోడనే ఆ మహారాజు అతనికెదురుగా వేగముగా నడిచెను. శోకమున మునిగియున్న ఆ రాజు రాముణ్ణి చేరక ముందే స్పృహను కోల్పోయి నేలపై పడెను. శోకముచే కృంగిపోవుచు దుఃఖ భారముచే స్పృహ తప్పి యున్న రాజును లేవదీయుటకై శ్రీరాముడు మహారథుడైన లక్ష్మణుడు త్వర త్వరగా పరిగెత్తుకొని వచ్చిరి. అంతటా అత అతడి వేల కొలది స్త్రీలు అయ్యో రామ, అయ్యో రామ అని గగ్గోలు పెట్టసాగిరి. వారి ఆహాకారములను ఆభరణముల ధ్వనులను ధ్వనులు ఆ రాజగృహము అంతటా నిండిపోయెను. వెంటనే రామ లక్ష్మణులిద్దరూ తండ్రిని కౌగిలించుకొని వారు దుఃఖించుచు సీతతో కూడి ఆ మహారాజును ప్రక్కపై పరుండబెట్టిరి. ఒక్క క్షణకాలమునకు మహారాజు మూర్ఛ నుండి తేరుకొనెను. శోక సముద్రమున మునిగి ఉన్న తన తండ్రితో శ్రీరాముడు అంజలి ఘటించి ఇట్లు అనెను: ఓ మహారాజా, మీరు మా అందరికీ ప్రభువులు. అందువలన నేను మీకు విన్నవించుకొనుచున్నాను. వనవాసార్థమై దండకారణ్యములకు వెళ్ళు నన్ను మీ చల్లని చేతులతో దీవింపు పంపించండి.
లక్ష్మణుడు సీతయు వనములకు నన్ను అనుసరింపగోరుచున్నారు. ఎన్ని విధములుగా వారించినను వారు వినుటలేదు. కావున వారిని కూడా అనుమతింపండి. బ్రహ్మదేవుడు తన సంతానమైన సనకాదులను తపోవనములకు అనుమతించినట్లుగా నాకు, లక్ష్మణునికి, సీతకు మా ముగ్గురికి వనవాసమునకు నిర్విచారముగా అనుజ్ఞ ఇండి. మాకై మీరు ఏమాత్రము దుఃఖింపవలదు. తర్వాతి భాగంలో దశరథ మహారాజు ఏమంటాడో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.